కొన్ని దగ్గర సిగ్నల్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది, అలా అవుతుంది.
ఆహా. అదే నీ పాట పెట్టావు కదా, నేను మాత్రము సగం దాకా చూసాను, పాట బాగుంది.
అవునన్న. ఏ పాట అన్న?
ఇప్పుడు నువ్వు పెట్టావు, నేను పెట్టిన తర్వాత నువ్వు పెట్టావు కదా,
అలా.
స్టార్టింగ్లోనే పాట ఉంది. నీకు తెలియకుండా పెట్టావా?
ఏది లైవ్? అది లోపలికి వెళ్తే బాగుంటుంది అన్న. అంటే పాటలలో ఏముండదు కానీ ఆయన చెప్తారు మెసేజ్.
అవును, పాటల్లో కూడా కొంచెం అర్థం ఉంటుంది అన్నట్టు.
అర్థం అనేది తక్కువలే, పాటలు వేరు కానీ మనిషి చెప్పిన మాటలు ఉంటుంది అది తెలుసు కదా, అది కొంచెం వింటే అంటే యేసుప్రభు గురించి గట్రా ఏం తక్కువ చెప్తారు. ఆయన యేసుప్రభు గురించి ఏం చెప్పరు అసలు. రూల్ ప్రకారంగా యేసుప్రభు గురించి చెప్పాల్సింది చాలా తక్కువ. తాను ఏ విధంగా చేంజ్ అయ్యాడో చెప్పాల్సింది ఎక్కువ. ఇప్పుడు అది తక్కువ చెప్తున్నారు, ఇది ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడ ఒకసారి అది ఆయన చెప్పిన లోపల అంటే మామూలు మీరు ఎలాగ సెర్చింగ్ చేస్తారు కాబట్టి ఒకసారి
సెర్చింగ్ చేయడం అంటే నేను అది పూర్తి ఇంకా చూడలేదు, సగం
పాటలు కాకపోయినా కొంచెం ఫార్వర్డ్ లాగా చేసి కొంచెం ముందుకు వెళ్తే మెసేజ్ ఉంటుంది అన్న. ఆయన ఎలా మారాడు, ఏ విధంగా చేంజింగ్ అయ్యాడు, తన బుద్ధి ఎలాగుండేది, తర్వాత ఎలా బుద్ధి మారింది అనేది.
మెసేజ్ కాదు. నేనేటంటానంటే ఎప్పుడు మాట్లాడినా మెసేజ్లో ఏముంది, మెసేజ్ తయారు చేసేది మనమే, పాటలో ఏముంది, పాట తయారు చేసేది మనమే. కానీ కాంటాక్ట్ కరెక్ట్ ఉందా లేదా అనేది చూడాలి.
అదే
నేను అది చూస్తాను.
అంటే ఎలాగా చేంజ్ అయ్యాడు తన జీవితం అనేది, ఎలా ఉండేవాడు, ఎలా చేంజ్ అయ్యాడు, తన మనసు అంతకుముందు ఎలా ఉండేది, తర్వాత ఎలా మార్పు చెందాడు అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే సహజంగా మానవులు ఏంటంటే నిజాన్ని తెలుసుకుంటారు మానవులు, కానీ ఫాలో అవ్వరు.
అది కాదు కాదన్నా కాదన్నా, నేను అదే అంటా, అది అనట్లేదు.
ఫాలో అయితే
దాన్ని నీవు సాక్ష్యం చెప్తున్నావు కదా, నేను ఆ సాక్ష్యం రెండు రకాలుగా చూస్తాను.
అవును.
రెండు రకాలుగా చూసిన తర్వాత దాన్ని కొంచెం మనం లోతుగా ఆలోచించాలి అని అంటున్నాను నేను.
అవునవును.
అది చెప్పేసి సాక్ష్యం చెప్పినంత మాత్రాన నిజ జీవితంలో కరెక్ట్ ఉండిపోతుందని కాదు కదా.
అలా ఉండకపోతే అతను కూడా అబద్ధికుడిగానే ఉంటాడు, అది డౌట్ లేదు అన్న. అంతే. ఇప్పుడు ఒకటన్నా దేవుడు ఒక రూల్ పెట్టాడు, ఆ రూల్కి దేవుడు లొంగుతాడు, మనిషి కూడా లొంగాలి.
కాదు, నేనే నేను ఏటంటానంటే అన్న, చెప్పినవన్నీ సాక్ష్యం అన్నీ నిజం కావు. కాకపోతే నీకు ఇంకొకటి రిప్కా.